Pawan Kalyan harihara Veera mallu వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. మొదటగా Pawan Kalyan మే 16వ తారీఖు harihara Veera mallu release date announce చేయటం, దాని వెంటనే వీళ్ళు 1వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు నుంచి థియేటర్లు బంద్ అంటాం, Pawan Kalyan ఆగ్రహం చెందటం, నేను సినిమా ఫీల్డ్కి నేను ఇంత చేస్తే నాకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, మంచి గుణపాఠం అని చెప్పారు, ఇక నుంచి నా దగ్గరికి ఎవరు పర్సనల్గా వచ్చి అడగండి, ఏదన్నా ఉంటే అసోసియేషన్ ద్వారా వచ్చి ప్రభుత్వాన్ని సంప్రదించనంటూ ఆగ్రహం చెందుతూ మాట్లాడారు. ఆ తర్వాత ఆయన ఆఫీస్ నుంచి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో కూడా నేను థియేటర్ల సంగతి తేలుస్తాను, థియేటర్లు ఎవరెవరు ఆ నలుగురు చేతిలో ఉన్నాయి, ఆ నలుగురు చేతిలో పెట్టుకుని ఇదంతా నా ఆట నడిపిస్తున్నారు, థియేటర్లో సరైన సౌకర్యాలు లేవు, అధిక రేట్లకి అమ్ముతున్నారు, బాత్రూమ్ సౌకర్యాలు లేవు, మంచినీళ్ళు లేవు, వీటన్నిటిని నేను తేలుస్తాను, మా చేతుల్లో తహసీల్దారులు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు అంటూ ఇదంతా ఒక హడావుడి గత కొద్ది రోజులుగా నడిచింది. వెంటనే ఈ విషయం వేడెక్కగానే మొట్టమొదటిగా వాళ్ళ కుటుంబానికి చెందిన Allu Arvind press meet పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురిలో నేను లేను, థియేటర్లు నా చేతిలో లేవు, నా దగ్గర ఉన్నాయి 15. ఈ Pawan Kalyan ఈ విధంగా ఆగ్రహం చెందడం కరెక్టే, వీళ్ళు ఏకపక్షంగా థియేటర్లు బంద్ అని చెప్పడం కరెక్ట్ కాదు, Pawan Kalyan సినిమా వస్తుందని తెలిసి కూడా అంటూ ఆయన Pawan Kalyan సమర్థిస్తున్నట్టు, ఈ నిర్ణయంలో తన పాత్ర ఏమీ లేనట్టు మాట్లాడారు. కానీ నట్టి కుమార్ ఏమంటున్నాడు, ప్రొడ్యూసర్ నట్టి కుమార్ కూడా ఆయన మీద విమర్శ చేశాడు. ఈయన వెనక నడిపిస్తుంటాడు, ఈయన వెనకుండి ముందుగా ఆయన వచ్చి ముందుకు నిలబడ్డు కనుక అని విమర్శించాడు. సో ఆయన తప్పుకుంటానికి ఇలా సుతిమెత్తగా మాట్లాడేశారు. తర్వాత దిల్ రాజు వచ్చారు రంగంలోకి. దిల్ రాజు ఇది మా నిర్ణయం కాదు, తూర్పుగోదావరి జిల్లాకి చెందిన ఆ థియేటర్లకు సంబంధించిన అత్తిలి సత్యనారాయణరాజు గారి నిర్ణయం, ఆయన ఆల్రెడీ జనసేన పార్టీ నాయకుడు. వాళ్ళు ఈ రకంగా మనం ఏదైనా సినిమా వచ్చి ఫస్ట్ వీక్లో మనకి రెంట్ ఇస్తున్నారు, తర్వాత వీక్లో షేరింగ్ అంటున్నారు. అసలు ఈరోజు సినిమాలన్నీ వందల కోట్లు పెట్టి తీసి గతంలోలాగా 50 రోజులు 100 రోజులు ఆడటం లేదు. మొదటి వారంలోనే బాగా రేట్లు పెంచుకొని ఒక్కొక్క సినిమాకి 50 కోట్లు 100 కోట్లు కలెక్షన్ అంటున్నారు. రెండో వారం ఆ సినిమా ఆడటం లేదు. మొదటి వారం మాకు రెంట్ ఇస్తున్నారు, రెండో వారం ఆ సినిమా ఆడకపోయేవరకే అందులోంచి షేర్ మనకేం రావట్లేదు. సో ఆ తర్వాత ఈ 2 సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారు, చాలా రోజులు మేము ఖాళీగా ఉంటున్నాం కాకుండా నష్టపోతున్నాం. ఈ పద్ధతి మారాలి, ఫస్ట్ వారమే మాకు షేరింగ్ ఇవ్వాలి, తర్వాత వారం రెంటల్ బేసిస్ ఇవ్వాలని మార్చాలి అని మేము అనుకున్నాం. ఏప్రిల్ 19, 18 తారీఖులో మేమందరూ సమావేశమైన నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తీసుకుని 24వ తారీఖు అట్లా తెలియజేశాం. కానీ దిల్ రాజు ఈరోజు తను తప్పుకోవడానికి అది మామా చేశాడు. ఆ రోజు ఎప్పుడో తీసుకున్న నిర్ణయం మే తర్వాత ఎప్పుడు ఏప్రిల్ 15, 18, 19 తారీఖుల్లో మేము సమావేశమై తీసుకున్న నిర్ణయం మే 24వ తారీఖు తెలియజేశాం. కానీ మే 16న harihara Veera mallu రిలీజు అయింది, రిలీజ్ డేట్ డిసైడ్ చేశారు. 1వ తారీఖు నుంచి బంద్ అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేశారు. ఇందులో మా పాత్ర లేదు, మేము చేసిన నిర్ణయాన్ని వాళ్ళు అలా వాడుకున్నారు, మమ్మల్ని ఇరికించారు అని ఇప్పుడు ఆ సదరు సత్యనారాయణ అనే అతను చెప్తున్నాడు. దిల్ రాజు కావాలని నన్ను ఇరికించాడు, అతని మీద నేను న్యాయ పోరాటం చేస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ సత్యనారాయణ ఆయన జనసేనకు సంబంధించిన ఆయన, ఆయన కందుల దుర్గేష్ అనుచరుడు అని కూడా చెప్తున్నారు. ఆయన ఆల్రెడీ Pawan Kalyan సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఆయన దిల్ రాజు మీద న్యాయ పోరాటం చేస్తానని ఇప్పుడు రీసెంట్గా చెప్పాడు.